Hi friends, welcome back to my channel RM vlogs. January 1 అవ్వగానే గుర్తొచ్చేది మన తెలుగు వాళ్ళకి సంక్రాంతి పండగ కదా. సో ఆ పండగ అనేసి మేము ఆంధ్ర వెళ్తున్నాం కడపకి. కడప వెళ్ళడానికి రీజన్ ఏమంటే మా మామగారు ఉన్నారు కదా, వాళ్ళు అన్నదమ్ములంతా 9 మంది ఉన్నారు ఫ్రెండ్స్. వాళ్ళలో ఒక్కరే ఒక్కరు చెల్లెలు ఉన్నారు. సో వీళ్ళందరూ ఫ్యామిలీస్, మా ఫ్యామిలీస్ అంతా చేరి మేము కడపలో ఈ పండగ సంక్రాంతి పండగని మేము అందరము సెలబ్రేట్ చేస్తామన్నమాట. అంటే వేరే వేరే ఊళ్ళల్లో ఉండే వాళ్ళు మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చి ఒకటే చోట గ్యాదర్ అయ్యి చేస్తాము. ఎవరి ఇయర్ ఇలాగే ఫెస్టివల్ చేస్తాము. కానీ కరోనా టైంలో మాత్రం మిస్ చేసుకున్నాము. అంటే దీంట్లో స్పెషల్ ఏమంటే ఒకే చోట చేరుతాము, అన్ని ఫ్యామిలీస్ ఒక్క ఇంటి దగ్గరే చేరి అక్కడే ఉండి అంతా ఫెస్టివల్ని మేము చేసుకుంటాం అన్నమాట. చాలా బాగా చేసుకుంటాం ఫ్రెండ్స్ సెలబ్రేట్. మేము మీకు ప్రతి ఒక్కటి నేను మీకు వీడియో చేసి చూపిస్తాను, ఎలాగా ఏమి అనేసి. నా పెళ్ళైన తర్వాత ఇది నాకు 4th Sankranti. అంటే ఈ జనరేషన్ వాళ్ళకు కూడా ఇదొక అంటే ఒక ఎగ్జాంపుల్ లాగా ఉంటుంది. ఎందుకంటే చాలామంది తెలీదు జాయింట్ ఫ్యామిలీస్ ఎలాగుంటారో ఎలా చేసుకుంటారో ఫెస్టివల్స్ని తెలీదు. కాబట్టి ఇది మీకు ఒకటి ఇది నచ్చుతుంది అనుకుంటున్నాను నేను. మేమైతే ఈరోజు వెళ్ళిపోతున్నాం కడపకి. అంటే మదనపల్లిలో మా అత్తమ్మ వాళ్ళు ఉన్నారు, వాళ్ళని పికప్ చేసుకొని ఇంకా డైరెక్ట్గా కడపకి వెళ్తాము. మరి శనివారము హైదరాబాద్ నుండి అన్న సూర్య అక్క, సుధీర్ అన్న వాళ్ళు రేపు వచ్చేస్తారు. సో ఇంకా ఆదివారం నుండి దోస్తుల పండుగ అంతా స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్ మాకు. అదో కోతులు చిన్నమా, బుల్లి బుల్లి కోతులు ఉన్నాయి చూడు.
ముందర వస్తాను.
అదో ఈ ఎన్ని కోతులు ఉన్నాయి చూడన్నా, అదో కోతులు, అదో ఎన్ని ఉన్నాయో చూడు.
ఫ్రైడే ఆఫ్టర్నూన్ అలాగా బయలుదేరామండి బెంగళూరు నుండి మదనపల్లికి. అంటే తన్విక్ స్కూల్ ఉంది కదా, ఆ స్కూల్ అయిపోయినాక తన్విక్కి 12:30కి అలా స్కూల్ అయిపోతుంది అనమాట. సో ప్రీ నర్సరీ కాబట్టి భిన్న అయిపోతుంది. ఆఫ్టర్నూన్ అలా బయలుదేరుదాము. మళ్ళీ సాటర్డే అంటే ఫుల్ జామ్ అవుతుంది, ఎందుకంటే మన వాళ్ళంతా ఊర్లోకి పోయే వాళ్ళంతా ఫ్రైడే నైట్ లేకపోతే సాటర్డే మార్నింగ్ ఇలాగా స్టార్ట్ అవుతారనమాట. ఇంకా ఎలాగో ఒక 2-3 డేస్ కలిసి వస్తుంది కాబట్టి పండక్కి, కాబట్టి ముందుగానే బయలుదేరిపోతారు. సో అంత ట్రాఫిక్ మనము మెయింటైన్ చేయలేంలే అనేసి మేము ఫ్రైడే ఆఫ్టర్నూనే బయలుదేరిపోయాము. అప్పటికి కూడా హొస్కోటలో 1 అవర్ అయింది మాకు, జామ్ అయిపోయింది ఫుల్, అంత ట్రాఫిక్ ఉందండి బెంగళూరు దగ్గర హొస్కోట దగ్గర నియర్ బై. చూస్తుండగానే సాయంత్రం కూడా అయిపోయింది. ఆవులంతా ఇంట్లో కూడా వచ్చేస్తున్నాయి. మేము ఇంకా పోతా ఉన్నాం మదనపల్లికి. మదనపల్లికి పోయి అక్కడ అత్తమ్మ వాళ్ళని పికప్ చేసుకొని మళ్ళీ కడపకి వెళ్ళాలి. ఎంత టైం అవుతుందో ఏమో చూడాలి.
ఆవు ఆవు.
మదనపల్లికి అయితే 6 గంటలకు వెళ్ళిపోయామండి. అక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్ అయిపోయినాము కడపకి. నైట్ పూట ఎందుకు వీడియోస్, జర్నీ వీడియోస్ ఎందుకులే అనేసి నేను వీడియోస్ తీయలేదు. సో నైట్ ఒక 10:30కి అలాగ రీచ్ అయినాము కడపలో.
ఇది ఫ్రెండ్స్, అక్కడికి వెళ్ళినాక మీకు ప్రతి ఒక్క వీడియో నేను అప్డేట్ చేస్తాను. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ షేర్ కమెంట్ మర్చిపోద్దండి. Thank you so much. Bye bye. Bye చెప్పమ్మా, బాయ్ చెప్పు. బాయ్. హాయ్ హాయ్.